ఓ చందన్ వచ్చిండంటే ఇక అయిపోతుంది ఇక.
కొన్నాడు, పేపర్లు ఇచ్చినాం, అంతా ఓకే చేసిండు. మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఏమైందని మేము బ్యాంక్ వచ్చి అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, మా కంసాలి తీసిన తరుగు మీ నికరం బరువు ఎంత ఉందో అంతకే కట్టిస్తాం రేట్ అంటున్నారు. అంటే మాకు దాదాపుగా దాని మీద నష్టం 10 గ్రాములు పెడితే వాళ్ళు 2 గ్రాములు తరుగు తీసేసింది సార్. ఆ 2 గ్రాములకు మాకు ఇప్పుడు 10, 10, 20 వేలు నష్టం జరుగుతుంది వాళ్ళు ఇచ్చిన రేటు ప్రకారంగా కూడా. దానికి మేకింగ్ ఛార్జు, కేడిఎం ఇవన్నీ మనం తీసేసి చేస్తే దగ్గర దగ్గర ఒక తులానికి 20-25 వేలు ఖర్చు వస్తుంది సార్ వాళ్ళు ఇచ్చిన రేటు ప్రకారం కట్టుకున్నా కూడా. సరే పోనీ అని కూడా మేము ఆ రెక్కన తీసుకుందామన్నా కూడా ఇప్పుడు now present వాళ్ళు ఏమంటున్నారు, లేదు లేదు మాకు అక్కడ పైన ఆయన ఒప్పుకుంటలేడు, ఏదో పెద్ద సార్ ఒప్పుకుంటలేడు అని చెప్పి 95,000కు వాళ్ళు 2 గ్రాములు తరుగు తీసేసి కట్టిస్తామని అంటున్నారు. దాని మీద ఇప్పుడు మేము వచ్చి మళ్ళీ బ్యాంకుల సార్ని అడిగితే మళ్ళీ పైనుంచి ఆఫీసర్లు వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి వాళ్ళు అంత దాటేసి వ్యవహారం చేస్తున్నారు సార్. అధికారులు ఇంకా రాలేదు. వాళ్ళు పొద్దున్నే వస్తామంటే మేము పనులన్నీ ఇచ్చిపెట్టుకుని వర్షం పడ్డది, విత్తనాలు పెట్టే పని, నార్లు పోసుకునే పని. ఇప్పుడు 497 మంది మొత్తం కస్టమర్ల బంగారం పోయింది సార్. ఇక్కడ 20 కిలోలు 19 కిలోల 464 గ్రాముల బంగారం పోయింది. అది రికవర్ అయింది అనేది ఒకసారి అన్నారు, లేదు మాకు దొంగలు కొంత దొరకలేదు, మొత్తం బంగారం దొరికింది, 12 కిలోలు దొరికిందని ఒకసారి అన్నారు. ఇది ఎంతవరకైనా అది అవసరమైతే ఎంతవరకైనా మేము దీన్ని ఇచ్చిపెట్టేయలేదు. మేనేజర్ గారు కానీ, ఇటు ఆర్ఎం గారు కానీ, డీజీఎం గారు కానీ వాళ్ళు చెప్పిన మాట వాళ్ళు తప్పుతాం సార్, మేము తప్పుతలేం. వాళ్ళు ఇస్తాన్న రేటు ఓకే అన్నారు, మా ఒరిజినల్ పేపర్ తీసుకున్నారు, సంతకాలు పెట్టించుకున్నారు, దగ్గర పెట్టుకున్నారు, ఇక రేపు మాపు డబ్బులు ఇస్తామన్నారు. ఆ ప్రకారంగా కూడా మేము ఓకే అన్నాం. సరే నష్టం జరిగితే కొంత జరిగింది, ఏదో దేవుని దయ వల్ల మాకు కొంత కట్టిస్తాం లేదా అని అనుకున్నాం. కానీ ఇప్పుడు మొత్తమే ఇంకా తగ్గిస్తున్నాడు సార్. అందులో మేము పెట్టిన గోల్డ్లా ఇప్పుడు సపోజ్ నేను 10 తులాలు పెడితే 10 రోజులు 20, 2 తులాలు కట్ చేసి ఇస్తారట డబ్బులు. అంటే ఆ నష్టం ఎవరు పోవాలి సార్? 2 లక్షల రూపాయలు నష్టం పోవాలి. ఇప్పటి వరకు నేను లోన్ తీసుకున్నా కానీ దగ్గర దగ్గర 1,50,000 రూపాయలు ఇంట్రెస్టే కట్టినా.